మనకు తెలుస్తూ మనం చెప్పుకోలేకపోయాము. మాఘ శుద్ధ తదియనాడు మార్కండేయుడు జయంతి. మార్కండేయుడు అంటే మనందరికీ తెలుసు, చిరంజీవుడైన శివభక్తుడు. అతనికి మృత్యువు లేదు, మృత్యువును కూడా జయించి చిరంజీవిగా నిలిచాడనమాట. అతని జయంతి నిన్న అయింది. అంటే జన నిన్న జనవరి ఇరవై ఒకటో తారీఖు బుధవారం అయింది కాబట్టి నిన్న మనం నేను లేక నేను దాన్ని తెలియజేయలేకపోయాను. మార్కండేయ జయంతి నిన్న జరిగింది. దాని సందర్భంగా చిరంజీవుడైన శివభక్తుడు మార్కండేయుడు. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరే ముందుగా మనకు తగులుతూ ఉంటుంది. అలా చిరంజీవి హనుమంతుడు కూడా చిరంజీవి, అశ్వత్థామ కూడా చిరంజీవి. అలా వీళ్ళ ముగ్గురికి కూడాను మృత్యువు లేదు అని చెప్పి తెలియజేస్తూ ఉన్నారు. అసలు అంటే వాళ్ళు మృత్యువును కూడా జయించారు, వాళ్ళు చిరంజీవులుగానే ఇంకా ఉన్నారని చెప్పి అంటూ ఉంటారు. శివభక్తుల గురించి తలుచుకోగానే మార్కండేయుడి పేరు మనకు ముందుగా స్ఫురిస్తూ ఉంటుంది. పిల్లల్లో భగవంతుడి పట్ల విశ్వాసాన్ని, అనుకున్నది సాధించడంలో చూపాల్సిన పట్టుదలని పెంచేందుకు మార్కండేయుడి కథను ఆదర్శంగా మనకు పిల్లలకు చెప్తూ ఉంటారు. పిల్లలు ఎక్కువగా విశ్వాసము, పట్టుదల పెరగాలి అంటే మార్కండేయుడిని ఉదాహరణగా చెప్పాలన్నమాట. ఈ కా కార్తీక మాసాన మార్కండేయుడి కథ అందరికీ కూడాను వింటే చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉంటారు. అంటే జన్మరాహిత్యం పొందినవాడు కాబట్టి దీన్ని ఎక్కువగా కార్తీక మాసంలో, ఇప్పుడు మాఘమాసం అమ్మా, ఇప్పుడు మాఘమాసం.
మాఘమాసం అండి. ఆహా! ఓకే.
అసలు కార్తీక మాసంలో కూడా దీన్ని చదువుకుంటూ ఉంటారు. ఇప్పుడు మాఘమాసమే, అందుకే చెప్పా కదా మాఘశుద్ధ తదైనాడు మార్కండేయ జయంతి అని చెప్పి.
ఓకే.
అనగనగా మృకండు అనే ఋషి ఉండేవాడు. అతడు మృకండు శివుని గురించి ధ్యానం చేసుకునే సమయంలో మృగాలు అతన్ని రాసుకుంటూ పోయినా కూడా పట్టించుకునేవాడు కాదట. అలాంటి మృకండుడికి మరుద్వతి అనే సాధ్వి భార్యగా ఉండేది. భగవన్నామ స్మరణలో హాయిగా జీవితాన్ని గడుపుతున్న ఆ దంపతులకి ఒకటే లోటు ఉండేది అన్నమాట. ఎందుకంటే మాకు పిల్లలు లేరు, మాకు పిల్లలు బాగుంటే బాగుంటుంది, మాకు సంతానం భాగ్యం కలగలేదు అని చెప్పి అనుకుంటూ ఉండేవాళ్ళు. వాళ్ళ సంతాన భాగ్యం కోసం వారిద్దరూ వారణాసి క్షేత్రానికి చేరుకొని పూజించడం మొదలుపెట్టారు. ఆ దంపతుల దీక్షకు మెచ్చిన శివుడు వారి ముందు ప్రత్యక్షం అయ్యాడు. కానీ ఆ పరమేశ్వరునికి వారిని పరీక్షించాలని చెప్పి అనిపించిందో ఏమో కానీ, మీకు తప్పకుండా పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను, కానీ ఎలాంటి పుత్రుడు కావాలో మీరే నిర్ణయించుకోండి అని చెప్పి చెప్పాట. అంటే సుదీర్ఘకాలం జీవించే దుర్మార్గుడు కావాలా, ఎక్కువ కాలం జీవించే దుర్మార్గుడైన కుమారుడు కావాలా, లేకపోతే పదహారు సంవత్సరాలు మాత్రమే జీవించే గుణవంతుడైన కుమారుడు కావాలా అని చెప్పి అడిగాట. వ్యక్తిత్వం లేనివాడు ఎన్ని రోజులు ఉంటే మాత్రం ఏమిటి, అతనికి అసలు వ్యక్తిత్వమే లేదు, అన్ని దుర్ దుర్గుణాలతో ఉన్న కొడుకు అక్కర్లేదు మాకు అని చెప్పి, మాకు అల్పాయుష్కుడే కావాలి, మాకు అల్పాయుష్కుడైన మంచి గుణాలు ఉన్న కుమారుడే కావాలి అని చెప్పి కోరుకున్నారు.
అచరకాలంలోనే ఆ దంపతులకు వెలుగులేఖ అంటే ఒక బాడు బాలుడు కలిగాడు. మృకండుని కుమారుడు కాబట్టి అతనికి మార్కండేయుడు అని పేరు కూడా వచ్చిందన్నమాట. శివుని మాటలకు తగినట్లుగానే మార్కండేయుడు సకల గుణాభిరాముడు. బాల్యం తీరకుండానే సకల శాస్త్రాలను అవపోసన పట్టాడు. మరో పక్క వ్యక్తిత్వంలోనూ తనకు సాటి లేదనిపించుకున్నాడు. ఇలా ఉండగా ఒకసారి మృకండుడికి ఆశ్రమానికి సప్త ఋషులు వచ్చారు. మార్కండేయుని చూడగానే అతనికి తనలోని ఆయుష్ తీరనుందని వారికి అర్థమైంది. మార్కండేయుని బ్రహ్మదేవుని వద్దకు తీసుకుపోయారు సప్త ఋషులు. మార్కండేయుని చూసిన బ్రహ్మ అతన్ని నిరంతరము శివారాధన చేస్తున్నామని సూచించాడు. అందరూ కలిసి శివనామస్మరణ చేత అకాల మృత్యు దరిచేరదని మార్కండేయునికి తెలియజేశారన్నమాట. ఎప్పుడూ శివనామం చేస్తూ ఉంటే కనుక నీకు మృత్యు అనేది నీ దరి చేరదు అని చెప్పి వాళ్ళు తెలియజేసిన వెంటనే ఆ పెద్దల మాటల మేరకు శివలింగం ముందర కూర్చుని శివధ్యానాన్ని మొదలుపెట్టాడు మార్కండేయుడు. ఒక పక్క అతని మృత్యు గడియలు సమీపిస్తున్నాయి, మరో పక్క నోటి నుంచి శివనామ స్మరణ ఆగడం లేదు. ఒక్కో నిమిషం గడిచే గడిచే కొద్దీ మరింత జోరుగా సాగుతుంది శివనామస్మరణ. యముని ఆదేశం మేరకు మార్కండేయుని తీసుకోవడానికి బయలుదేరారు యమభటులు. కానీ మార్కండేయుని తీసుకురావడం కుద తీసుకురావడం కాదు కదా, అతనికి దరిదాపుల్లో కూడా చేరలేకపోయారు. ఎందుకంటే శివనామానికి అంత మహత్వం ఉన్నది. మృత్యు అనేది మన దగ్గరికి చేరదు. అపమృత్యువు మనకు ఎంతో దూరంగా ఉంటుంది. మనం ఎప్పుడూ కూడా మృత్యువుని జయించిన వాళ్ళమే అవుతాం శివనామాన్ని స్మరిస్తూ ఉంటే. అందుకే మనకు త్ర్యంబకం యజామహే అనేది మనకు మృత్యువు నుండి మనల్ని కాపాడడానికే ఆ శివనామ స్మరణ మనం చేస్తూ ఉండమని చెప్పి కూడా చెప్తూ ఉంటారు. అలా యమభటులు వచ్చినా కూడా ఆ పిల్లవానికి తానే తీసుకురావడానికి అతనికి దరిదాపుల్లో కూడా వెళ్ళలేకపోయారు. ఇక ఆ పిల్లవాడిని తనే స్వయంగా తీసుకురావాలని యములు బయ యముడు కూడా బయలుదేరాడు. తన వాహనమైన మహిషాన్ని అధిరోహించి యమపాశాన్ని చేతబట్టి మార్కండేయుని వైపు సాగిపోయాడు. ఆ ధాన్యాన్ని ఆపి ఇతరులకి రా, యువతలకి రా, నీ మృత్యు సమీపించింది అని చెప్పి ఆ గుమ్మం బయట నుండే కేకపెట్టాడు యముడు. కానీ అతని హూంకరింపుడు కూడా నువ్వు లెక్క చేయించ మార్కండేయుడు ఆ శివలింగాన్ని గట్టిగా ఆలింగనం చేసుకొని శివనామస్మరణ చేస్తూనే ఉన్నట్ట. కానీ యముని మాటల్ని నిన్న మార్కండేయుడు యువతలకు యువతలకి రాలేదు. సరికదా గట్టిగా శివలింగాన్ని పట్టుకుని మృత్యుంజయ మంత్రాన్ని పఠించడం మొదలుపెట్టాడు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, మృత్యుంజయ మంత్రం త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం, ఆ మంత్రాన్ని జపించడం మొదలుపెట్టాడు. ఇక యమునికి ఏం చేయాలో దిక్కుతోచలేదు. ఆఖరి అస్త్రంగా తన పాశాన్ని మార్కండేయుని మీదకు వదిలాడు. కానీ మార్కండేయునితో పాటుగా ఉన్న శివలింగానికి ఆ పాశం తగలగానే శివుడు కాలరుద్రుడై బయటికి పరిగెత్తాడు. తన మీదకు తన భక్తుని మీదకి పాశాన్ని విడుస్తావా అంటూ యముడిని ఒక్క పెట్టిన సంహరించాడు. ఆ సందర్భంలోనే శివునికి కాలాంతకుడు అనే బిరుదు కూడా వచ్చింది. అంటే కాలాన్ని మృత్యువుని సైతం అంతం చేసినవాడు అని అర్థం అన్నమాట. కాలాంతకుడు అంటే కాలాన్ని శివుని మృత్యువుని కూడా అంతం చేసినవాడు. కానీ యముడే లేకపోతే ఈ లోకంలో చావు పుట్టుకల జీవన చక్రం ముందుకు సాగేదెలా? అందుకని దేవతలందరి ప్రార్థన మేరకు శివుడు శాంతించి తిరిగి యముడిని జీవింపజేశాడు. అయితే మార్కండేయుని జోలికి అతను ఇక రాకూడదని, ఆ మాటకు వస్తే శివభక్తులు ఎవరిని కూడా నరకానికి తీసుకుపోకూడదని హెచ్చరించి వదిలివేశాడు అన్నమాట. అందుకనే ఇది కార్తీక మాసంలో శివుడికి చాలా ప్రత్యేకమైన మాసం. కార్తీక మాసంలో తప్పకుండా ఈ కథను చెప్పుకుంటారు అని చెప్పి ఇందాక నేను చెప్పింది. అందుకే కార్తీక మాసంలో ఈ కథను చెప్పుకుంటారు. ఇప్పుడు మాఘమాసంలో అతని జన్మదినం అయినా కూడాను కార్తీక మాసంలో కూడా ఈ కథను చదువుకుంటూ ఉంటారు. పరమ పరమేశ్వరుడు యముడిని హెచ్చరించారు. ఈ ఘట్టం తమిళనాడులోని తిరుక్కడయూర్ అనే ప్రాంతంలో జరిగిందని ఒక నమ్మకం మాట. ఇప్పటికీ కార్తీక మాసంలో ఈ ఆలయంలో విశేషమైన పూజలు జరుగుతూ ఉంటాయట. మార్కండేయుడు అప్పటి నుంచి చిరంజీవిగానే ఉండడమే కాకుండా అష్ట అష్టాదశ పురాణాల్లో ఒకటైనా అంటే అంటే పద్దెనిమిది పురాణాలు ఉన్నాయి మనకు, అష్టాదశ పురాణాలు. అందులో ఈ మార్కండేయుడు రాసిన పురాణం కూడా ఒకటి చేరింది. దాన్నే మార్కండేయ పురాణం అని చెప్పి అంటారు. అష్ట పురాణాన్ని కూడా రాశాడు. శివకేశవులు లీలలే కాకుండా దేవీ మహత్యం కూడా లోకంలో నిలిచిపోయేలా ఈ పురాణం సాగుతూ ఉంటుందన్నమాట. అందుకనే ఎప్పుడూ కూడా శివుణ్ణి మనం స్మరిస్తూ ఉంటే గనక ఏ కాలంలో అయినా మనకు మృత్యువు దరిచేరదు అని చెప్పి చెప్పడానికి ఈ మార్కండేయుడి కథ చాలా ఉదాహరణగా చిన్నపిల్లలకు, ఎందుకంటే చిన్నపిల్లలు ఎక్కువగా బాలారిష్టాలు అని ఉంటూ ఉంటాయి. వాళ్ళ దగ్గర ఎక్కువగా ఈ శివనామ స్మరణ, ఈ మహామృత్యుంజయ మంత్ర జపం చాలా మంది జపిస్తూ ఉంటారు. పిల్లలు కూడా అది నేర్పించి రోజు వాళ్ళు చదువుకునేలాగా చేయడము మన సనాతన ధర్మంలో భాగంగా భావిస్తూ మీరందరూ మరి శ్రద్ధగా విన్నందుకు అందరికీ ధన్యవాదాలండి. జై గురుదత్త.